Hi hello welcome to my channel. ఈ వీడియోలో మనం అరిసెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యాన్ని three to four times wash చేసి వడకట్టుకోవాలి. తర్వాత ఆ బియ్యాన్ని మనం గ్రైండ్ చేసుకుంటే తడి బియ్యం పిండి రెడీ అవుతుంది. తక్కువ బియ్యం అయితే మనం ఇంట్లోనే మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవచ్చు, లేదంటే పిండి మిల్కి తీసుకువెళ్ళి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మా అత్త బెల్లం పాకం పట్టడానికి బెల్లాన్ని చితక్కొట్టి ఒక మందపాటి ప్యాన్లో వేశారు.
బెల్లం
బెల్లం పాకాన్ని మనం స్ట్రైన్ చేసుకుంటే అందులో ఉన్న వేస్టేజ్ అంతా సపరేట్ అయిపోతుంది. ఈ బెల్లం పాకాన్ని మళ్ళీ ప్యాన్లో వేసి దగ్గరగా ఉడికించుకోవాలి. బాగా తిప్పుతూ ఉంటే అది గట్టిపడుతుంది. గట్టిపడిందో లేదో చూడాలంటే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకుని అందులో వేస్తే మనకి ఉండలా ఫామ్ అవ్వాలి.
పాకం.
పాకం గట్టిపడిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న తడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చాలా ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి. ఈ పిండి దగ్గర పడ్డాక మనం ప్యాన్ని పొయ్యి మీద నుంచి దించేసి మరొకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకిడి పెట్టి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపు ఈ పిండిని మనం రౌండ్ షేప్లో అద్దుకోవాలి. అంత పిండిని ఒకేసారి తీసుకోకూడదు, కొద్ది కొద్దిగా తీసుకుంటూ షేప్స్ చేసుకోవాలి. లేకపోతే పిండి గట్టిపడిపోతుంది, అరిసెలు సరిగ్గా రావు. సో ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఆయిల్లో వదులుకుని బ్రౌన్ షేప్ వచ్చేలాగా వేయించుకోవాలి. వాటిని గట్టిగా ప్రెస్ చేయాలి, ఆయిల్ అంతా దిగిపోయేలాగా గట్టిగా ఒత్తుకోవాలి. సో ఇలా చేస్తే టేస్టీ టేస్టీ అరిసెలు రెడీ అవుతాయి. Thanks for watching.